భగవద్గీత మనకి చాలా పాఠాలు నేర్పుతుంది. అందులో ఒకటి ఈరోజు మనం నేర్చుకుందాం. నీ జీవితంలో చాలా భయాలు ఉండొచ్చు. భవిష్యత్తు గురించి భయం ఉండొచ్చు, విఫలమవుతున్నానని భయం, స్థిరంగా లేనని భయం. జీవితంలో ఎన్నిసార్లు ప్రయత్నించినా భయం నిన్ను వదిలి వెళ్ళలేదా? ఏదో తప్పు జరుగుతుందని కలవరపడుతున్నావా? జనం ఏమనుకుంటారని ఆలోచిస్తున్నావా? ఇలాగే భయం మన జీవితాన్ని నిశ్శబ్దంగా ఆధీనపరుచుకుంటుంది. మహాభారతంలో అర్జునుడు కూడా ఇదే స్థితిలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పాడు. భయం అనేది నీడ మాత్రమే. ఆ నీడకు శక్తి ఇవ్వకుండా ఉండడమే నీ ధైర్యం. భగవద్గీత చెబుతుంది, యోగ స్థితి కురు కర్మాని అంటే స్థిరమైన, శాంతమైన, భయం లేని మనసుతో నీ పనిని నీవు చేయి. అసలు భయం ఎలాంటి సందర్భంలో పుడుతుందో తెలుసా? కేవలం రెండు సందర్భాలలో మాత్రమే భయం నీ దరికి వస్తుంది. ఒకటి, నీ మనసు గతంలో ఇరుక్కున్నప్పుడు భయం నిన్ను వెంటాడుతుంది. రెండు, నీ మనసు భవిష్యత్తులో పరిగెత్తితే భయం నీతోనే ఉంటుంది. కానీ మనసు వర్తమానంలో ఉంటే నిన్ను శాంతి సమీపిస్తుంది. అందుకే గీత చెబుతుంది, నీవు నీ మనసును జయిస్తే భయం నీ ముందు తల వంచుతుంది. ఉదాహరణకి ఒక చిన్న కథ చెప్పుకుందాం. రాము అనే యువకుడు సిటీకి వచ్చాడు. అతని పెద్ద బలహీనత ఏమిటి అంటే నలుగురిలో మాట్లాడలేకపోవడం. నలుగురిలో మాట్లాడాలంటే భయం, పబ్లిక్లో మాట్లాడలేడు. అలా మాట్లాడాలనుకుంటే అతని గుండె జడుగుడయ్యేది, గట్టిగా కొట్టుకునేది, చేతుల్లో చెమట, భయం అతన్ని పూర్తిగా వెనక్కి నెట్టేసేది. ఈ భయం వల్ల ఇంటర్వ్యూలో కూడా మాట రాకుండా పోయేది. ఒకరోజు రాము ఒక సత్సంగ్లో అతను ఓ వాక్యం విన్నాడు. భయాన్ని జయించాలంటే ముందుగా దాన్ని అంగీకరించాలి. ఆ మాట విన్నాక రాము ఒక అభిప్రాయానికి వచ్చాడు. తాను ఆలోచించుకున్నాడు, నేను ఏదైనా పని అవాయిడ్ చేస్తేనే నాకు భయం పెరుగుతుంది, అదే పని ఫేస్ చేస్తే భయం తగ్గుతుంది. రాము చిన్నగా మొదలుపెట్టాడు. రోజుకి ఒక తెలియని వ్యక్తితో మాట్లాడడం మొదలుపెట్టాడు. అద్దం ముందు తనతో తాను మాట్లాడడం ప్రాక్టీస్ చేశాడు. చిన్న చిన్న మీటింగ్స్కి అటెండ్ కావడం మొదలుపెట్టాడు. అందులో మాట్లాడడం ట్రై చేశాడు. ఈ విధంగా చేస్తుంటే పది రోజుల్లో ముప్పై శాతం భయం తగ్గింది. ముప్పై రోజుల్లో ఎనభై శాతం తగ్గింది. మూడు నెలల తర్వాత రాము ఒక పెద్ద కంపెనీలో పూర్తిగా ప్రజెంటేషన్ ఇవ్వగలిగాడు. ఎందుకంటే అతను ఒకటే నమ్మాడు, గీతలోని నిజం అర్థం చేసుకున్నాడు.
భయం ఒక సందర్శకుడు లాంటిది, దాన్ని ఓడించేది నీ ధైర్యమే అని రాము తెలుసుకున్నాడు. రాములాగా నీవు కూడా భయాన్ని జయించాలంటే గీతలోని ఈ నాలుగు రహస్యాలు తప్పకుండా తెలుసుకోవాలి. మొదటిది, ముందు నీ భయానికి పేరు పెట్టు. అంటే నువ్వు దేని గురించి భయపడుతున్నావో రాసి పెట్టుకో. నీ భయాన్ని గట్టిగా యాక్సెప్ట్ చేయడం నేర్చుకో. ఇది నా ఫియర్, దీనిని నేను తప్పకుండా జయించాలి, జయిస్తానని కూడా మనసులో గట్టిగా అనుకో. రెండవది, చిన్నగా ఎదుర్కోవడం నేర్చుకో. అంటే ఒకేసారి పెద్దగా వెళ్ళాలి, ఒకేసారి జయించాలని అనుకోకు. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకో. ఈరోజు ఇంతవరకు, రేపు ఇంకొంచెం, ఎల్లుండి ఇంకా కొంచెం, అలా అలా చేసినప్పుడు నీ ధైర్యమే నీకు రోజు రోజు పెరుగుతుంది. భయం అనేది పూర్తిగా కరుగుతుంది. మూడవది, శ్వాసను నెమ్మదిగా తీసుకోవడం. అంటే నీకు భయం వేసినప్పుడు రెండు నిమిషాలు డీప్ బ్రీత్ తీసుకో. అలా తీసుకున్నప్పుడు నీకు వచ్చిన భయం తగ్గుతుంది, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, నేను ఏదైనా సాధించగలననే నమ్మకం నీకు వస్తుంది. నాలుగవది, ఊహల్లో ఉండొద్దు. మనము ఎప్పుడైతే ఏదైతే ఊహిస్తామో తొంభై శాతం జరగదు. ప్రజెంట్లో ఉండి ఆలోచించు, ప్రజెంట్లో ఉండి పనిచేయి. ఇలా చేసినప్పుడు నీ మార్పుని నువ్వే చూస్తావు, నీ భయాన్ని నీవే అధిగమిస్తావు. ఇంకోళ్ళు నీకు ధైర్యం చెప్పడం అవసరమే ఉండదు. నీవు ఎప్పుడైతే భయపడుతూ ఉంటావో అక్కడే ఆగిపోకు. నీ భయం నిన్ను ఆపడానికి రాలేదు, నిన్ను బలంగా చేయడానికి వచ్చింది. దాన్ని నెమ్మదిగా ఎదుర్కో. ప్రతిరోజు ఒక చిన్న అడుగు పోయి నీ జీవితం మారుతుంది. నీ లోపల ఉన్న ధైర్యం భయం కంటే చాలా ఎక్కువ అని గమనించు. విను, ఎదురుచూడు, నీ విజయం తప్పక నిన్ను చేరుతుంది. నీవు ఎప్పుడైతే ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేసినావో అప్పుడు దైవం నీతోనే ఉన్నట్టే. నిన్ను దైవమే నడిపిస్తుండని నమ్ము. ఈ పాఠం మీకు ఎంతో కొంత సహాయం చేస్తుందని నేను ఆశిస్తున్నాను. వీడియోను ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks. అలాగే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి.